కూర్చోవాలి, అందరూ కూర్చోవాలని విజ్ఞప్తి చేస్తున్నా. అటు ఎడం వైపున ఖాళీ ఉంది, వెనక వెనక వచ్చే వాళ్ళందరూ కూడా ఆ ఎడమ వైపుకి రమ్మని. వేదికకి ఎడమ వైపు గ్యాలరీ ఉంది, కుర్చీలు ఉన్నాయి అక్కడికి. తర్వాత గౌరవనీయులు నందిగామ మాజీ శాసనసభ్యులు శ్రీమతి తంగిరాల సౌమ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నారు.
సభాధ్యక్షులు, విజయవాడ పార్లమెంట్ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు శ్రీ నెట్టెం రఘురాం గారికి, తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా, తెలుగుదేశం గెలుస్తుంది రా తరలిరా. ఈరోజు తిరువూరులో జరుగుతున్న ఈ భారీ బహిరంగ సభకి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న మనందరి దైవం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి, వేదిక మీద ఉన్న అతిరథ మహారథులందరికీ, ఈ సభకు విచ్చేసిన తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మనం నాలుగున్నర సంవత్సరాలుగా చూస్తున్నాం ఈ రాష్ట్రాన్ని ఈ సైకో పరిపాలన ఏ విధంగా ఉందో, ముఖ్యంగా అన్ని వ్యవస్థలను ఏ విధంగా నిర్వీర్యం చేశాడో, ముఖ్యంగా పరిపాలన అంటే రాష్ట్ర అభివృద్ధి ప్రజల సంక్షేమం కాకుండా పరిపాలన అంటే ప్రతిపక్షాన్ని బూతులు తిట్టడం, వారిని మానసికంగా శారీరకంగా ఆర్థిక పరంగా హింసించటం, అదేవిధంగా అప్పులు తీసుకొచ్చి పంచడమే పరిపాలనగా ఆయన మనం ఏ విధంగా రాష్ట్రాన్ని నాశనం చేశాడో మనం చూస్తున్నాం. ముఖ్యంగా అన్ని వర్గాల్ని కూడా మోసం చేశాడు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్ని నా ఎస్సీలు నా బీసీలు నా ఎస్టీలు అని చెప్పి ముద్దులు పెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చాక ఏ విధంగా వంచన చేశాడో మనం చూసాం. ముఖ్యంగా మనకున్న హక్కుల్ని కాలరాశాడు, మనకున్న మనకు కేటాయించిన నిధులన్నింటిని కూడా దుర్వినియోగం చేశాడు. ఈరోజు అన్ని వర్గాలు కూడా మోసపోయి ఏ విధంగా రోడ్ల మీదకి వస్తున్నారో మనం చూస్తున్నాం. ఉద్యోగస్తులు కానీ అంగన్వాడీ కానీ అందరూ కూడా ఏ విధంగా రోడ్ల మీదకి వస్తున్నారో మనం చూస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మన యువకారటం పా లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తే ఏ విధంగా అడ్డుకోవాలని చూశాడో, మరి తర్వాత అన్నిటిని కూడా అధిగమిస్తూ ఆ పాదయాత్ర ఏ విధంగా ప్రభంజనం సృష్టించిందో మనం చూసాం.
తన కుటుంబాన్ని చట్టాలు రూపొందించే శాసనసభలో ఏ విధంగా అవమానిస్తే అన్నిటిని కూడా తన పంటి బిగున భరిస్తూ ఎంతో సహనంతో భరించిన మన మచ్చలేని chandrababu naidu గారి మీద ఏ విధంగా చేయని నేరాన్ని మోపి వ్యవస్థను ఉపయోగించి యాభై మూడు రోజులు జైలుకు పంపి మనందరినీ మానసిక క్షోభకు గురి చేశాడో మనం చూసాం. మరి అటువంటి సైకో పరిపాలన మన రాష్ట్రాన్ని విముక్తి చేయాలంటే నారా chandrababu naidu గారు అనే నేను మాట వినాలంటే మనకి కేవలం రెండు నెలలు మాత్రం సమయం ఉందండి. ఈ రెండు నెలలు కూడా చాలా కీలకమైన సమయం, జీవన్మరణ పోరాటం, చారిత్రాత్మక పోరాటం. ఆ పోరాటంలో భాగస్వామి మనం అందరం కూడా చరిత్రలో నిలిచిపోయే విధంగా పోరాటం చేద్దామని ప్రతి ఒక్కరు కూడా సైనికుల్లాగా, ముఖ్యంగా జనసేన పార్టీ సైనికులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సైనికులందరం కూడా పోరాడి ఆ ఉన్మాది పరిపాలన అంతమొందించే వరకు కూడా విశ్రమించకుండా పోరాడి మళ్ళీ chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వాన్ని రాష్ట్రంలోకి తీసుకురావాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఏయ్ బాబు, దిగాలి అక్కడ, ఆ వైర్లు ఉన్నాయి అక్కడ, మీటింగ్ డిస్టర్బ్ అయితే మీరు ఆ వైర్లు చూసుకోకుండా ఆ రకంగా ఇదైతే ఇబ్బంది అవుతుంది. దిగాలి అవతలకి, అక్కడ వైర్లు ఉన్నాయి, షాక్ కొడతాయి.
మోసం చేసి గతంలో వచ్చాడు. వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ గాలిలో గెలిచిన వాళ్ళు తప్ప వాళ్ళకి నియోజకవర్గాల్లో పెద్ద పట్టున్న వాళ్ళు కాదు. అయినప్పటికి కూడా ఇవాళ chandrababu గారు ప్రజలు కోరుకుంటున్నారు కావాలని, ఆయన మరి రాష్ట్రాన్ని పాలించాలని స్వచ్ఛంగా ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి మహానుభావుడు chandrababu గారు ఎక్కడికి వెళ్ళినా వేల లక్షల మంది ఆయనకి ఆదరిస్తున్నారు, స్వాగతం పలుకుతున్నారు. కాబట్టి సోదరులారా, ఇక్కడ ఇచ్చేసిన ప్రతి మహిళ, ప్రతి కార్యకర్త, ప్రతి యువకుడు మీరందరూ కూడా కష్టపడి రాబోయే రోజుల్లో ఇంటింటికి తిరిగి మన పరిస్థితి దరిద్రం ఐదు సంవత్సరాలు ఎట్లా పోయినాయో, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఎవరు కావాలో, ఇవాళ chandrababu గారు గతంలో ఏం చేశారో ఇవన్నీ కూడా వివరిస్తూ మీరు ఇంటింటికి ప్రచారం చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
తర్వాత ఏయ్ బాబు, అక్కడ వినపట్టలేదు, ఆ మైకులు ఆగిపోయినాయి మీరు తొక్కితే. ఏ ఆ వైర్లు తొక్కితే మైకులు ఆగిపోయినాయి, అటు వినపట్టలేదు, మీరు తొలగాలి అక్కడి నుంచి. గౌరవనీయులు Vijayawada east శాసనసభ్యులు శ్రీ గద్దె రామ్మోహన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
White shirt.
సభకి నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ కార్యక్రమాన్ని చేసిన ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యులు, మనందరం కూడా నందమూరి తారక రామారావు గారి కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, ఈ రాష్ట్రాన్ని, తెలుగు జాతిని ఉమ్మడి రాష్ట్రాల్లో ఒక తండ్రిలాగా ఈ రాష్ట్రంలో ఉన్న యువత భవిష్యత్తుని కాపాడిన వ్యక్తి నారా chandrababu naidu గారు. నారా chandrababu naidu గారు ఈ తెలుగు జాతి పిల్లలు రాష్ట్రాల్లోనే కాదు దేశ విదేశాల్లో చక్కటి స్థితిలో ఉండాలని చెప్పి దూరదృష్టితో బ్రహ్మం గారి కాలజ్ఞానం రాసినట్లుగా నారా chandrababu naidu గారు.
చంద్రుడా ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై.